Hello friends, welcome to our channel. ఈరోజు మనము కన్నప్ప రివ్యూ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. కన్నప్ప రివ్యూ గురించి చెప్పాలంటే విష్ణు ప్రభాస్ మూవీకి పబ్లిక్ టాక్ ఎలా ఉందంటే, మంచు విష్ణు కెరీర్లో ప్రెస్టేజియస్గా తెరకెక్కిన మూవీ ఈ కన్నప్ప. ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శివరాజ్ కుమార్, శరత్ కుమార్, మోహన్ బాబు వంటి బిగ్ స్టార్స్ నటించిన కన్నప్ప నేడు జూన్ ఇరవై ఏడున థియేటర్లో విడుదలైంది. ముకేశ్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ చిత్రంలో శివుడికి గొప్ప భక్తుడైన కన్నప్ప టైటిల్ పాత్ర విష్ణు పో పోషించగా, రుద్రగా ప్రభాస్, కిరాతగా మోహన్ లాల్, శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగ్వ అగర్వాల్ నటించారు. ఓవర్సీస్లో జూన్ ఎనిమిది ఆరున కన్నప్ప రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. సినిమా చూసిన నెటిజన్స్ కన్నప్ప సినిమాపై తమ అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ పోస్ట్ పెడుతున్నారు. లేటెస్ట్గా కన్నప్ప మూవీ చూసిన సినీ రైటర్, నిర్మాత కోన వెంకట్ తన రివ్యూని ఎక్స్లో షేర్ చేశారు. కన్నప్ప మూవీని ముందుగానే చూడడం నాకు దక్కిన గొప్ప అదృష్టం. సినిమా కంటెంట్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఇందులో చాలా సీన్స్ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. లాస్ట్ అరగంట సినిమాకి ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతారు. ప్రభాస్ నటనకు ఆడియన్స్ బ్రహ్మరథం పడతారు. చివరి ఇరవై నిమిషాల్లో విష్ణు తన అసాధారణ నటనను కనబరిచారు. ప్రేక్షకులంతా ఆయన నటన గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఇంకా మోహన్ బాబు నటన గురించి చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. ప్రముఖ ట్రేడ్ అనలిస్ట్ సుమిత్ కడెల్ సైతం తన రివ్యూను పంచుకున్నారు. కన్నప్ప చివరి ముప్పై నిమిషాలు నా మనసు నుంచి వెళ్ళడం లేదు. ఇలాంటి ఇంటెన్స్ ఉన్న ఫిలిం చూసి చాలా కాలమైంది. ఇంతటి గొప్ప అనుభూతి నాకు కాంతారా క్లైమాక్స్ సమయంలో కలిగింది. ఇప్పుడు మళ్ళీ కన్నప్పతో మంత్రముగ్ధుడినయ్యా. ముఖ్యంగా శివభక్తులు కన్నీళ్లు పెట్టుకుంటారు. క్లైమాక్స్ వెన్నులో వణుకు పుట్టించేందుగా, భావోద్వేగభరితగా, గూస్ బంప్స్ తెప్పించేదిగా ఉంది అని సుమిత్ ట్వీట్ చేశారు. ఒక నెటిజన్ తన రివ్యూని పంచుకుంటూ విష్ణు మంచు తన కెరీర్లో అత్యుత్తమ నటనను ప్రదర్శించారు. ప్రకా ప్రభాస్ అతిథి పాత్ర గూస్ బంప్స్ తెప్పిస్తుంది. మోహన్ లాల్ పాత్రలో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ప్రేక్షకులకు తన పాత్రతో ఆశ్చర్యాన్ని చూస్తారు. B G M and elevations top class. Climax అనేది ఒక స్వచ్ఛమైన భావోద్వేగం, మిమ్మల్ని కన్నీళ్లతో నింపుతుంది అని అన్నారు. మరో నెటిజన్ తన రివ్యూని షేర్ చేస్తూ కన్నప్ప ప్రీ ఇంటర్వెల్ సెకండ్ హాఫ్పై అంచనాలు పెంచింది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ తమ నటనతో ప్రాణం పోశారు. ప్రభాస్ అద్భుతమైన మరియు ఉత్కంఠభరితమైన అతిథి పాత్ర చేశారు. విష్ణు అమాయక భక్తి మరియు శాశ్వతమైన సనాతన ధర్మ విలువలతో సినిమా నిండి ఉంది. చాలా బాగా చేశారు. ఓం నమ శివాయ అని పోస్ట్ పెట్టారు. ఇలా చాలామంది నెటిజన్లు వాళ్ళు పోస్ట్ పెట్టారండి. ఇవన్నీ కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు రిలీజ్ అయిన మంచు విష్ణు కన్నప్ప మూవీ గురించి. Please like, share and subscribe.